10 ఎకరాలు మింగడానికి ప్రయత్నించాడు. అవునా కాదా? కేదార్పురం వాస్తవాలు చెప్పండి, మీరు తరిమి కొట్టారా లేదా? ఎస్, అది ఈయన చేసిన ఘన చరిత్ర. కిడ్నీ హాస్పిటల్ ఎవడ సొమ్మాయి ఆడిది? కిడ్నీ హాస్పిటల్ ఎవరు పోరాడారు? పవన్ కళ్యాణ్ పోరాడితే కిడ్నీ హాస్పిటల్ వచ్చింది. పవన్ కళ్యాణ్ పోరాడితే డయాలసిస్ సెంటర్లు వచ్చాయి. పవన్ కళ్యాణ్ పోరాడితే నాటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీ Nara Lokesh గారు 18 కోట్లు ఇచ్చి 136 గ్రామాల్లో remote dispensary units, Sujala Sravanthi water units ప్రారంభించారు. వీడు తెచ్చాడా? వీడు ఒక డాక్టర్ కదా. ఏ రోజైనా ఒక టాబ్లెట్ నీ సామాజిక వర్గానికి కానీ ఒక కిడ్నీ పేషెంట్కి కానీ ఇచ్చావా? ఒక మెడికల్ క్యాంప్ పెట్టావా? మరి ఏం చేసావా నువ్వు? ఏమి చేయలేదు. కాబట్టి కిడ్నీ బాధితుల కోసం ఎవరైనా చేశారు అంటే అది శ్రీ పవన్ కళ్యాణ్ గారి పోరాటం, జనసేన పోరాటం వల్లే తప్ప, చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన నిధుల వల్లే తప్ప వీళ్ళ వల్ల ఒక్క పైసా కూడా ఎవరికి న్యాయం జరగలేదు. ఈరోజు జలజీవన్ మిషన్ కోసం నిన్న ఏదో పెట్టున్నారు, వాట్సాప్లో చూశాను, 700 కోట్లు ప్రాజెక్ట్ అంట. అరే ఎవడి సొమ్మయ్య అది 700 కోట్లు? నరేంద్ర మోడీ గారు 2019 ఆగస్టు 15వ తారీఖున ఈ భారతదేశంలో ఉన్నటువంటి 17 కోట్ల ఇళ్లకు కూడా ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలని చెప్పేసి 3,50,000 కోట్లు ప్రకటించారు. దానిలో భాగంగానే ఆ 700లో 350 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. వీడు నాబార్డు కాళ్ళు నాక్కుని బూట్లు నాకి అప్పు తెచ్చుకొని 2022లో జరగవలసింది ఈ రోజు చేశాడు. ఏ ఊరైనా నీరు వస్తుందండి? కుళాయి నీరు వస్తుందా? ఏమొస్తుందండి మనకి? వాడి అవినీతి పెరిగిందే తప్ప మనకి అభివృద్ధి జరగలేదు. అభివృద్ధి జరగాలంటే ఏం చేయాలి? జనసేన టీడీపీ రావాలి. కాబట్టి చివరగా పెద్దలుగా విన్నవించుకున్నది, వాళ్ళ నాన్న వేసిన పునాది రాయి ఆఫ్షోర్ రిజర్వాయరు, ఆయన పాదయాత్ర చేసినట్టు నా కళ్ళ వెంబడి నీరు వచ్చింది అన్నాడు. ఆ కళ్ళ నీరుతో కూడా మన పొలాలు తడవలే జగన్మోహన్ రెడ్డి నీళ్లు. కాబట్టి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదైతే అసంపూర్తిగా ఉన్న జలాశయాలు ఏవైతే ఉన్నాయో ఆఫ్షోర్ కానీ లొత్తూరు కానీ ఈ రెండు కూడా పూర్తి చేసి ఈ ప్రాంతం సస్యశ్యామలం చేయడానికి మీరు కంకణబద్ధులు అవుతారని మీకు విన్నవించుకుంటున్నాను. అలాగే జీడి మామిడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రైతులుగా కాకుండా ఒక వ్యాపారులుగా మారి వాళ్ళ స్వయం సమృద్ధిగా ఎదగాలంటే గొడౌన్స్ పెట్టాలి, అలాగే స్టోరేజెస్ పెట్టాలి, అలాగే 75% నాబార్డ్ సబ్సిడీ కూడా ఇస్తుంది వాళ్ళకి. కాబట్టి సొసైటీస్, రైతు సొసైటీలు పెట్టాలి, జీడి రైతు సంఘాలు పెట్టి వాళ్ళకు ఒక ప్రత్యేకమైన నిధి ఏర్పాటు చేసి జీడి రైతుల మద్దతు ధర ఏ సంవత్సరం కూడా ఎటువంటి ధర్నాలు కానీ ప్రజా సంఘాలు చేయకుండా 15,000కి తగ్గకుండా ప్రతి ఒక్క జీడి రైతు హాయిగా పండించే విధంగా మీరు మనం అందరం కూడా వాళ్ళకి మద్దతుగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే మత్స్యకారులు కరోనా టైంలో తెలిసింది ఎంత వలసలు ఉన్నారనేది. మంగళూరులో వాళ్ళే, టుటికోరంలో వాళ్ళే, ముంబైలో వారే, కలకత్తాలో వారే, పారాదీప్లో వారే, చెన్నై ఏ పోర్ట్లు చూసిన కాండ్లా వారే, గుజరాత్ వాళ్ళే, ఎక్కడ చూసినా ఈ ప్రాంత మత్స్యకారులే ఉన్నారు. అన్ని తీర ప్రాంత అన్ని రాష్ట్రాల్లో కూడా మత్స్యకారులే ఉన్నారు. వాళ్ళందరూ కూడా వలసలను క్రమక్రమంగా తగ్గించి మనం వాళ్ళకి ఇక్కడ ఉపాధి కల్పించి విశాఖపట్నం నుంచి పారాదీప్ వరకు ఒక ఈస్ట్ కోర్ కారిడార్ నిర్మించి వాళ్ళ యొక్క మత్స్య సంపదని అమ్ముకోవడానికి మనం దోహదపడాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా.